హాయ్ అండి, నమస్తే అందరికీ. స్ఫూర్తి మదర్ హోమ్ బిల్డింగ్ నిర్మాణం మనం జూన్లో భూమి పూజ పెట్టాము. భూమి పూజ పెట్టినప్పటి నుండి పని స్టార్ట్ చేసి ఇప్పటి వరకు మనం బేస్మెంట్ లెవెల్ తీసుకొచ్చాము. ఈరోజు వీడియో ఏమిటంటే, విశాఖపట్నం నుండి వెంకట సురేష్ సారు తన వాట్సాప్ స్టేటస్లో కొంతమందితో ఈ స్ఫూర్తి మదర్ హోమ్ గురించి చెప్పి కొంత అంటే ఆయన డీటెయిల్స్ అన్నీ కూడా వాట్సాప్ స్టేటస్లో పెట్టడం జరిగింది. ఆ వాట్సాప్ స్టేటస్లో చూసి కుసుమా మేడం గారు వచ్చి మనకు 10,000 రూపాయలు ఈరోజు అమౌంట్ పంపించడం జరిగింది. ఆ 10,000 రూపాయల అమౌంట్ పంపించడం వల్ల మనము 29 బస్తాలు సిమెంట్ ప్యాకెట్లు తీసుకొని వచ్చాము. ఈరోజు తీసుకొని వచ్చి ఈరోజు ఇక్కడ పని స్టార్ట్ చేశాము. ఎందుకంటే నిన్నటి వరకు సిమెంట్ కూడా లేదు మన దగ్గర. కాబట్టి ఇప్పుడు సిమెంట్ తీస్తున్నాను కాబట్టి సిమెంట్తో పాటు రాళ్ళు కూడా తెప్పించాను. రాళ్ళు తెప్పించి ఈరోజు బేస్మెంట్ అంటే ముందర గోడ ఉంది కదా, ఆ గోడ పూర్తి చేస్తున్నాం ఈరోజు. ఈరోజు మళ్ళీ పని స్టార్ట్ చేసాం. ఎందుకంటే చేతిలో డబ్బు ఉన్నప్పుడే మనం దేనికైనా ముందుకు వెళ్ళగలం. చేతిలో డబ్బు లేకపోతే పనిచేసిన వాళ్ళకి డబ్బులు ఇవ్వలేం, రాళ్ళ తోలిచ్చిన వాళ్ళకి డబ్బులు ఇవ్వలేం. అలాగే సిమెంటు ఇవ్వాలన్నా కూడా షాపు వాళ్ళు నెక్స్ట్ మన మొహం చూస్తే కూడా వాళ్ళు కొంచెం ఒక విధంగా ఉంటుంది. కాబట్టి డబ్బు ఉంటేనే తప్ప మనం ఏ పని చేయలేం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి. స్ఫూర్తి మదర్ హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మేము చేసేటువంటి ఈ పని అనాథాశ్రమంలో ఉన్నటువంటి పిల్లల కోసం అనాథాశ్రమం నిర్మాణం చేపడుతున్నాము. అలాగే వృద్ధుల కోసం వృద్ధాశ్రమం చేపడుతున్నాం. ఈ అనాథాశ్రమం అభివృద్ధి పొందాలని, అభివృద్ధి కావాలని అందరూ కోరుకున్న వాళ్ళు కింద కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. అలాగే మన కుసుమ మేడం గారికి అందరూ thanks చెప్పండి, కింద కామెంట్లు పెట్టండి. Thank you madam, thank you so much మమ్మల్ని నమ్మి. ఎందుకంటే మేము ఉండేది ఆళ్ళగడ్డ, కర్నూలు జిల్లాలో, మీరు ఉండేది విశాఖపట్నంలో. అయినా కూడా యూట్యూబ్ వీడియోలు చూసి మమ్మల్ని నమ్మి ఈ 10,000 రూపాయలు పంపించారు ఈరోజు. చాలా సంతోషంగా ఉంది. మీరు చేసిన ఈ సహాయాన్ని ఎప్పటికీ మేము మరవలేం. చాలా చాలా ధన్యవాదాలు madam. Thank you madam, thank you so much.